ఎక్కడికి పోయిండట? యేసుప్రభుని పట్టుకొని పోతా అంటే ఇన్ని రోజులు వెంబడించిండు పేతురు, కేఫా బండ, నీవు నీ మీద నా సంఘాన్ని కడతా అన్ని ఊకే పేతుర్ని ప్రతిసారి పర్సనల్గా తీసుకుపోయినాడు, పర్సనల్గా తీసుకుపోయా పేతుర్ని. అసలు పేతురు అంటేనే మామూలు విషయం కాదు. యేసయ్యకి ఎంతో ఇష్టం పేతురు అంటే. కానీ ఆ పేతురు కూడా వదిలిపెట్టిండు ఎవరిని. అందుకే మిమ్మల్ని తప్పు పడతలేదు నాన్న. మిమ్మల్ని తప్పు ఎందుకు పడతలేనంటే అంతటోళ్ళే గంత గంత అన్నాక సెట్ అయిన తర్వాత మిమ్మల్ని నేను అని ఇట్లుండగానే అట్లా అనగానే మీరు ఎమ్మటే లైన్కి రారు. ఉన్న నలుగురు నిలబడితే ఆ నలుగురికి ఇంకా నలుగురు సపోర్ట్ కావాలి. పోరాటం ఎంతమంది చేయరు. మహాత్మా గాంధీలు వంద మంది రారు, గాంధీజీలు వంద రారు. గాంధీజీ ఒకడే వస్తాడు, నెహ్రూ ఒక్కలే వస్తారు, సుభాష్ చంద్రబోస్ ఒకడే, భగత్ సింగ్ ఒక్కడే, అల్లూరి సీతారామరాజు ఒక్కడే, మీ రాజే అల్లూరి సీతారామరాజు మన్యం దొర. అయితే పోరాటం చేయాలంటే నా వెనక వంద మంది ఉంటేనే నిలబడతారు అనేటువంటి తత్వము మనలో ఉండేశాడు. అన్ని చూసి పేతురే వెనకడిగేస్తే మనమేమా చేసిండు. ఎంత చిన్న ఆమెకు భయపడ్డాడు, అంత పెద్ద పేతురు ఎవరికి భయపడ్డాడు?
చిన్న పిల్లలు.
చిన్న పిల్లలు. జీవమునకు మూలం కాదు అంటాడు. కలిమంటే ఏంది? బాగా డబ్బులు సంపాదించుకుంటే పరలోకం పోతారట అంటే ఏం పోడు వాడు, అన్ని ఇక్కడ వదిలిపెట్టాడు. హల్లెలూయా. కాబట్టి పేతురు భయపడ్డాడు. కానీ ఒక భక్తుడు మాత్రము భక్తుడు భయపడలేదండి. ఎందుకంటే ధైర్యంగా వెళ్ళాడు. అందుకని అంటున్నాడు, ఆ దేవుని రాజ్యం కొరకు ఎదురు చూచువాడు ఎవడ ఎవరైనా యేసు దేమను తనకిమ్మని అడిగాను, అతడు ఘనత వహించిన ఒక సభ్యుడు. ఎట్లాంటి వ్యక్తి అట? అంతేనా? వినండి అమ్మా, వినండి. ఎవరట?
సభ్యులు.
సభ్యుడు అనండి, సభ్యుడు అనండి. ఇప్పుడు మీరు రేగడగూడెంలో పెద్దలా సభ్యుల
సభ్యులు.
అంతేనా? మీరు పదవి ఇచ్చి మీ దొర దొర పటేల్ అయితే కాదుగా, మీరు కాదు కదా. ఈయన ఎలాంటి వ్యక్తి అట? సభ్యుడు అని అలా చదవండి. రమేష్ నువ్వు చదువు, నేను చదివితే అయ్యగారు ఏదో అసలు నోటికి నుంచి చదువుకున్నాడు అనుకుంటాడు. ఆ చదువు
అతడు ఘనత వహించిన ఒక సభ్యుడై
ఆ ఒక సభ్యుడు, ఘనత వహించిన వ్యక్తి కానీ ఒక సభ్యుడు.
దేవుని రాజ్యము కొరకు
సభ్యుడు ఎలా ఉన్నాడట? దేవుని రాజ్యం కొరకు ఎదురు చూచువాడట.
ఎదురుచూచువాడు.
అబ్బా, సభ్యుడు ఎదురు చూస్తాడు, శిష్యుడు చూడలే, మర్చిపోయాడు. నేనేం అధికారినా? నేనేమైనా పెద్ద మనిషినా? నేనేమైనా దొరనా? నేను అడిగే హక్కు నాకెక్కడిది? అంటే వాళ్ళు చూసుకుంటారు. నువ్వు సభ్యులు కాదా? సభ్యులు కాదా? నీకు హక్కు లేదా? నీకు అధికారం లేదా? హక్కు అడిగే అధికారం సభ్యునికి ఎక్కువ ఉంటుంది. ఇంకా మీకు విషయం తెలియదు. ఎదురు చూసేవాడు పిలాతు అంటాడు ఆయనతోటి, ఇంతలోనే చనిపోయినని ఆశ్చర్యపడి ఒక శతాధిపతిని తన యొద్దకు పిలిపించి, ఆ ఆయన ఇంతలోనే చనిపోయేనా అని అతను అడిగాను.
ఆయన ఆయన తన చనిపోయానా అని అతన్ని అడిగాడు. శతాధిపతి వలన
శతాధిపలన శతాధిపతి వలన ఈ సంగతి తెలుసుకొని ఉమ్.
సంగతి తెలుసుకొని యేసు ఆ ఆ శవమును అప్పగించెను.
ఆ శివాన్ని అప్పగించిందట అమ్మ. ఎవరికి అప్పగించిందట? ఊరంతా కలిసే కదండి ఇప్పుడు యేసుప్రభుని సిలువేసింది. ఇప్పుడు ఎంతమంది పిలాతు, ఆ పిలాతు ఆ రాజ్యం కిందికి వస్తుందంటే ఆయన దగ్గరికి పోయినాం, కైఫా కిందికి వస్తుంటే కే పిలాతు కంటే పిలాతు కాడికి పోయినాం, హేరోదు అంటే హేరోదు కాడికి పోయినాం, హన్నా అంటే హన్నా కాడికి పోయినాం, కైఫా అంటే కైఫా కాడికి పోయినాం. మొత్తం ఆల్ రౌండ్ రాజ్యం అంతా ఒకటైపోయింది. హల్లెలూయా. ఇంతమంది కలిసి చేసిన తర్వాత అడగటానికి ఎవరు వచ్చారు? ఒక్క సభ్యుడు వచ్చిండండి. ఒక్కడు ఒక్కడు నిలబడితే దేవుడు నిలబడతాడండి. ఒక్కడు ఉద్యమం చేస్తే దేవుడు నిలబడతాడండి. పోరాడితే పోయేది ఏమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప అని కమ్యూనిస్ట్ సిద్ధాంతం. హల్లెలూయా. మిమ్మల్ని కొట్లాడమంటలేను, వాళ్ళతో మనం స్నేహం చేద్దాం, వాళ్ళతో అన్నిట్లో ఉందాం. ఇక్కడ మాత్రం మాకు ఛాన్స్ లేదు. కూర్చొని మాట్లాడతావో ఏం చేస్తావో చేసుకో, ఇంకా దేనికైనా ఇస్తాం, కానీ ఇక్కడ అడగకు. భక్తిని కాపాడుకుందాం, మన విశ్వాసాన్ని కాపాడుకుందాం, మన రక్షణని కాపాడుకుందాం, మన ఆత్మీయతను కాపాడుకుందాం. ఎందుకంటే చివరి వరకు మనం కాపాడుకుంటేనే మనం నిలబడగలం. నిలబడ ఇక్కడ ఏదో ఒకటి ఏ రకంగానైనా బతకగలుగుతాం. ఇక్కడ బతకదు బతుకుతాని ఆ బతుకుని చూసుకుందాం మనం. ఈ బతుకు ముఖ్యమేం కాదు, ఇది ముఖ్యం కాదు. బతికింది ఒక బతుకు కాదురా, చచ్చినాక అసలు ఆట ఉన్నదట. అసలు ఆట ఎప్పుడట? ఇదే ఆట అనుకుంటాను మనం. ఈ ఆట నాలుగు రోజులు నన్ను ఎవడైనా వెనకరించి ఒక గుద్దు గుద్ది చచ్చిపోతాను నేను. మిమ్మల్ని కనుక గట్టిగా ఒక మాట అంటే గుండెపోటు వచ్చి చచ్చిపోతున్నాం. ఇప్పుడు మనం కట్టే కర్ర వాడని అవసరం లేదు కదా, అంతేనా కదా? ఏ నువ్వు అది నీతో లెక్కలేదనగా మనం భయపడని అవసరం లేదు. ఇప్పుడు భయపడకండి, గుండె దడ కూడా రావద్దు. ఇక్కడ గుండె మీద ఇట్లా చేయి పెట్టుకుంటే గడగడ గడగడ అనొద్దు, గడగడ అని కూడా అనొద్దు, టెన్షన్ రావద్దు. నాకు ఏ టెన్షన్ లేదు. దేవుని స్తోత్రం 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 స్తోత్రం, హల్లెలూయా. చివరికి ఒక మాట ముగిస్తా, ఒకటే నిమిషం.